హాయ్ అండి, welcome to our channel. ఈరోజు టమాటో కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. పచ్చిమిరకాయలు వేయకుండా పచ్చిమిరకాయల ప్లేస్లో కారం వేసి చేస్తున్నానండి. ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. పావు కేజీ టమాటాలను నీట్గా వాష్ చేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా గుప్పెడు తీసుకున్నానండి. వాష్ చేసుకుని నీట్గా ఇలా కట్ చేసుకున్నాను. కారం ఒక స్పూన్ అండి, చింతపండు కొంచెం, 5-6 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్ సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, ఆవాలు అర స్పూను, మెంతులు పావు టీ స్పూన్ తీసుకుని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు ఆయిల్ తీసుకోవాలి. తాలింపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుని మగ్గబెట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా మగ్గింది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుందామండి. పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి మూత వేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. టమాటాలు కూడా మగ్గాయండి కొంచెం. ఇప్పుడు చింతపండు పెట్టుకోవాలి. ఈ టమాటా ముక్కల్లో చింతపండు కూడా నాని ఉడుకుతుందండి. టమాటాలోంచి వాటర్ వస్తాయి కదండి. ఇప్పుడు ఒకసారి మూత వేసుకుని కొంచెం సేపు మగ్గబెట్టుకుందామండి. ఇప్పుడు చూద్దామండి. చూసారు కదండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇవి చల్లారాలి. ఇదిగోండి చల్లారాయి. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఉడకబెట్టుకున్న, అదేనండి మగ్గబెట్టుకున్న కొత్తిమీర టమాటా ముక్కల్ని వేసుకుని టేస్ట్ సరిపడా సాల్టు, అలాగే పసుపు, వెల్లుల్లి రెబ్బలు, మనం డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నాం కదండి ఆవాలు, మెంతులు, అవి కూడా వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. కారం టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు 1 by 1 వేసుకుని ఫ్రై చేసుకోవాలండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసుకోవాలండి. సాల్ట్ సరిపోయిందండి, సరిపోతే చూసుకుని ఒకసారి వేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకునే టమాటో కొత్తిమీర పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.